అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కంటే రెండాకులు ఎక్కువే చదివినట్టున్నారు ఆయన సలహాదారు. అందుకే భారత్పై నోరు పారేసుకోవటం ఆపలేదు. White House adviser Peter Navarro గురించే ఈ ఉపోద్ఘాతం. అసలు ఏ రోజుకైనా భారత్ అమెరికాతో చర్చలకి రావాల్సిందే అంటూ ప్రగల్భాలు పలుకుతున్నారు ఆయన. అంతేకాదు, అమెరికాతో కాకుండా చైనా, రష్యాతో కలిసి వెళ్తే ముగింపు చాలా చెడుగా ఉందంటూ బెదిరించే ప్రయత్నం చేశారు.
ట్రంప్ ఆపేశాడు, నవారో కంటిన్యూ చేస్తున్నాడు. భారత్ బ్లడ్ మనీ సంపాదిస్తుందంటూ ఏడుపు. అమెరికా భారత్పై నోరు పారేసుకోవడం ఆపడం లేదు. అధ్యక్షుడు ట్రంప్ ఈ మధ్య కాస్త తగ్గినా వైట్ హౌస్ సలహాదారు పీటర్ నవారో మాత్రం తన నోటి దురుస్తనం మానలేదు. వరుసగా భారత్పై వంకర మాటలు మాట్లాడుతున్న నవారో తాజాగా ఎప్పటికైనా భారత్ దిగి రావాల్సిందేనంటూ వాగేశారు. అసలు రష్యా, భారత్, చైనాకి అమెరికా తప్ప వేరే దిక్కులేదన్నారు. ఇలా నోటికి వచ్చినట్లు మాట్లాడి సుంకాలతో బెదిరించబట్టే భారత్ అమెరికా వార్నింగ్స్ ని లైట్ తీసుకుంది. మొత్తంగా సుంకాలను వదిలేసి ఇతర దేశాలతో వాణిజ్య సంబంధాల కోసం ప్రయత్నిస్తోంది. ఈ నేపథ్యంలోనే అసలు వాస్తవం గుర్తించే ట్రంప్ అనవసరంగా తొందరపడ్డాను అనే ధోరణిలో మాట్లాడడం ప్రారంభించారు. ఆయన ఆపాడు అనుకుంటే ఇదిగో ఇలా ట్రంప్ అడ్వైజరీ తగులుకోవడం ప్రారంభమైంది. అమెరికా దిగుమతులపై ఏ దేశం వెయ్యనంత సుంకాలు వేస్తుందంటూ టాకాలు వేస్తున్నారు. ఇదేదో కొత్తగా కనిపెట్టినట్లు మాట్లాడుతున్నారు. ఇవన్నీ ఆల్రెడీ ట్రంప్ మాట్లాడినవే. అయినా తానేదో కొలంబస్లా ఫీలైపోతూ భారత్పై ఒంటి కాలిపై లేస్తున్నాడు పీటర్ నవారో. రష్యా నుంచి క్రూడాయిల్ కొనడం బ్లడ్ మనీతో సమానమంటూ దొంగ ఏడుపులు ఏడుస్తోన్న నవారో అమెరికా యుక్రెయిన్కి ఆయుధాలు విక్రయించి ఆర్జిస్తున్న డబ్బుని ఏమంటారో కూడా చెప్పాలి. అమెరికాతో Japan, South Korea, Philippines, Indonesia deals కుదుర్చుకున్నాయని, భారత్ కూడా ఆ దిశగా దిగి వస్తుందని ఓవర్ యాక్షన్ చేశాడు. అలా కాకుండా రష్యా, చైనాలతో పొత్తు పెట్టుకోవాలి అనుకుంటే భారత్కు మంచి ముగింపు ఉండదంటూ తీవ్ర హెచ్చరికలు చేశారు. అసలు ఆ ట్రేడ్ డీల్తో భారత్కి నష్టం ఉంది కాబట్టే కుదరడం లేదని అందరికీ తెలుసు. అది వదిలేసి ఊరికే ఇలా ఊకదంపుడు ఉపన్యాసాలతో భారత్ బెదిరిపోదని గుర్తించాలి. ఇప్పటికే ట్రంప్ పాతిక సార్లు ఇండియాపై అక్కసు ప్రదర్శించినా భారత్ మాత్రం ఎక్కడా బ్యాలెన్స్ తప్పలేదు. ఇది గుర్తించకుండా ఊరికే నోరు పారేసుకుంటే అమెరికా సరైన సమయంలో కోలుకోలేని మూల్యం చెల్లించాల్సి రావచ్చు.